అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మనం 2024 సంవత్సరంలో జూలై 17వ తేదీన బుధవారం రోజున tholi ekadasi పండుగనైతే జరుపుకుంటామండి. ఈ రోజు చేసుకోవాల్సిన పూజా ఏర్పాట్లు, మనం కనుక కొన్ని ఏర్పాట్లను టైం ప్రకారం చేసుకున్నట్లయితే పూజ అనేది టైంకి ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చండి. మరి ఏంటండి, ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలి, వాటి గురించి నేను ఈ వీడియోలో అందిస్తున్నానండి. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో tholi ekadasi రోజున పూర్తి పూజా విధానం, ఉపవాస నియమాలు ప్రతిదీ కూడా నేను క్లియర్గా తెలియచేశానండి. ఈ వీడియోలో ఏర్పాట్లను తెలియచేస్తున్నాను. ముందుగా వచ్చే సందేహం ఏంటంటే, మనకు 17వ తేదీ బుధవారం కదా అండి, ముందు రోజు మంగళవారం వస్తుంది కదా, అయితే మేము ఇంటిని, దేవుని గదిని వీటన్నిటిని శుభ్రం చేసుకోవచ్చా అంటే చాలా మంది మంగళవారం అనేది చేస్తూ ఉంటారండి. కానీ మా సైడ్ అయితే మంగళవారం అయితే చెయ్యరు. అలా అనుకున్నప్పుడు మీరు సోమవారం రోజునే మీరు ఇంటిని అలానే దేవుని పటాలను అయితే శుభ్రం చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు సోమవారం కుదరలేదు, మంగళవారం కుదరలేదు అంటే tholi ekadasi రోజున ఉదయాన్నే కూడా మీరు దేవుని పటాలకు పసుపు కుంకుమలు అనేటివి పెట్టుకోవచ్చండి. అలానే ఇంటిని శుభ్రం చేసుకునేది కూడా మీరు బుధవారం రోజున పొద్దున్నే కూడా చేసుకోవచ్చండి. ముందుగా అయితే మీరు ఇంటిని శుభ్రం ఎలా చేయాలి అంటే, నీళ్ళల్లో కొద్దిగా పసుపుని, కొద్దిగా కళ్ళు ఉప్పునైతే వేసుకొని మీరు ఇంటిని అయితే శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయి ఇంట్లో మనకి ఒక ఫెస్టివల్ వైబ్స్, ఒక పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుందండి. తర్వాత పూజకు కావాల్సిన సామాగ్రిని మొత్తం సిద్ధం చేసుకోవాలి. మీరు ముందు రోజే మంగళవారమే తెచ్చిపెట్టుకోవచ్చండి, అందులో అయితే తప్పేం లేదు. కొన్ని పుష్పాలు అంటే మనం పూజకు సంబంధించిన సామాన్లు అంటే దేవునికి సంబంధించిన దీపాలు ఇవంతా మనం ఇత్తడిలో ఇవన్నీ కొనాలి అంటే కొంతమంది ఇళ్లల్లో ఉంటాయి, కొంతమంది కొత్తగా కొనాలి అని అనుకుంటే మీరు సోమవారం రోజే కొనుక్కోవచ్చు. మరి కొంతమంది సెంటిమెంట్గా మంగళవారం రోజు ఇంటికి ఏదైనా వస్తే మంచిది అని కూడా మీ ఇష్టం అండి. మీరు మంగళవారం కుదిరితే మంగళవారం తెచ్చుకోవచ్చు, లేదు అంటే సోమవారం అన్నా తెచ్చుకోవచ్చు, లేదు అంటే బుధవారం పొద్దునే కూడా తెచ్చుకోవచ్చు. నేనైతే ముందు రోజు అయితే తెచ్చిపెట్టుకున్నానండి. tholi ekadasi రోజు బుధవారం రోజున ఉదయాన్నే నిద్ర లేచి తలంటి స్నానం చేసి ఇంటిని, ఇంటి పరిసరాలను శుభ్రం అనేది చేసుకోవాలండి. ముందుగా అయితే మీరు ఎవరైనా సరే పుష్పాలు అనేటివి తెచ్చుకుంటారు కదండి, స్వామివారి పటానికి మీరు మాలలాగా కట్టాలి అనుకున్న వాళ్ళు కొంతమంది ముందు రోజే పూలు అనేటివి కట్టుకొని మాల అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి. మరి కొంతమంది బుధవారం రోజునే ప్రతి పని కూడా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ముందు రోజు రాత్రి కట్టి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే నేను లిల్లీ పూలను తెచ్చుకొని వాటికి నేను చక్కగా ఒక గ్రీన్ కలర్ ఉలన్ దారంతో నేను స్వామివారికి చక్కగా మాల అనేది నేను సిద్ధం చేసుకున్నాను. ఈ రోజు పూజలో మనం ఏ మూర్తి ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవాలి అంటే మీ దగ్గర విష్ణుమూర్తి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి, లక్ష్మీనారాయణల ఫోటో ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే విష్ణు స్వరూపాలలో ఏ రూపం ఉన్నా సరే, అంటే లక్ష్మీ నరసింహస్వామి శాంతమూర్తిగా ఉన్న ఫోటో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. అలానే కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఫోటో అండి. నాకు తెలిసి ప్రతి ఇళ్లలో కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది ఉంటుంది. నేనైతే మా ఇంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకొని పూజ అనేది చేసుకున్నానండి.
మీరు ఏ ఫోటో అయితే తీసుకుంటారో ఆ ఫోటోకి అయితే చక్కగా మీరు గంధం, కుంకుమ బొట్లు అనేటివి పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇదే విధంగా నామాలు ఇవన్నీ పెట్టుకోవాలంటే అలా ఏం లేదండి. జస్ట్ ఇది నా తృప్తి కోసం అయితే నేను స్వామివారికి అలంకరణ అనేది చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఎక్కువగా అలంకార ప్రియుడు అని చెప్తారండి. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా అలంకార ప్రియురాలు కదా. సో వీళ్ళిద్దరికీ ఎంత బాగా అలంకరణ చేస్తే వాళ్ళు అంత మురిసిపోతారట అండి. అందుకని నేను గంధంతో అలంకరణ అనేది చేసుకున్నానండి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి పండుగ అని, శయన ఏకాదశి పండుగ అని, పేలాల పండుగ అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారండి. పేలాల పండుగ అంటే ఏంటండి అంటే ఈ రోజు ప్రత్యేకంగా నైవేద్యం కూడా పేలాల పిండితోనే చేసి పెడతారండి. తప్పకుండా పేలాల పిండితో చేయడానికి ప్రయత్నించండి. మరి పేలాల పిండి ఎలా చేస్తారండి అంటే మీరు పూజకు ఒక గంట ముందు కానీ ఒక 2 గంటల ముందు కానీ మీరు ఈ పేలాల పిండిని అనేది సిద్ధం చేసేసుకుంటే సరిపోతుందండి. అయితే ఈ పేలాల పిండి ఎలా చేయాలి అంటే మనం 2 రకాల పద్ధతులు అయితే చేస్తామండి. ఒకటేంటంటే మొక్కజొన్నలతో చేస్తాము, ఇంకోటి ఏంటంటే జొన్నలతో. జొన్నలు అనేటివి కూడా మనకి దొరుకుతాయండి. జొన్నలతో కూడా అయితే లైట్గా నానపెట్టి తర్వాత ఆరపెట్టి తర్వాత లైట్గా వేయించి అలాగా మనం జొన్నలతో పేలాలు అనేటివి చేస్తామండి.
కూడా
నేనైతే ఈ వీడియోలో మొక్కజొన్నలతో ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులో లైట్గా ఒక్క స్పూన్ నెయ్యి అనేది తీసుకోవాలండి. మొక్కజొన్నలను అయితే కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత మనము ఒక్కసారి బాగా కలుపుకొని దాని మీద ఏదైనా ఒక ప్లేట్ కానీ ఏదైనా మూత పెట్టేయాలండి. నేనైతే నా దగ్గర గాజు మూత అయితే ఉందండి, ఇదైతే పెట్టేశాను. మనము ఫస్ట్ ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలండి. మనకు ఒక్కసారి అవి పేలడం స్టార్ట్ అవుతాయి కదా అండి, మనం పాప్కార్న్ అంటాం కదా, సేమ్ ఇదే విధంగానే అండి. లైట్గా అవి పేలడం స్టార్ట్ అయిన తర్వాత మీరు కొద్దిగా సిమ్లో పెట్టేసిన తర్వాత ఒక 5 to 5 minutes, 5 to 10 minutes లోపల మనకి పూర్తిగా ఎన్ని మొక్కజొన్నలు అయితే వేసామో అవన్నీ కూడా పూర్తిగా మనకి కార్న్ లాగా అయితే బాగా పేలి మనకి బాగా ఫుల్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా అంతా పూర్తిగా అయిన తర్వాత మనము జార్లో తీసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలండి.
వీటన్నిటిని మిక్సీ
తర్వాత మనం గ్రైండ్గా చేసుకుంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. అయితే మనము ఈ పేలాల పిండిని రకరకాలుగా చేస్తూ ఉంటారండి. అంటే పేలాల పిండితో మనం లడ్లు అనేటివి చేస్తారు. మరి కొంతమంది శనగ ముద్దలు ఉంటాయి కదండి, సో బర్ఫీ అలా కూడా చేస్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ నార్మల్గా పేలాల పిండిలో బెల్లం అనేది అలానే ఇలాచి యాలకులు అనేటివి వేసుకొని, అలానే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కొద్దిగా లైట్గా కూడా సాల్ట్ అనేది కూడా వేస్తూ ఉంటారండి. అది మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ ఓన్లీ బెల్లము ఇలాచి వేసుకొని జస్ట్ పొడిలాగా అయితే చేసుకొని ఈ పేలాల పిండిని అయితే నేను నైవేద్యంగా చేసుకున్నాను. ఇవంతా ఏంటంటే మీరు పూజకు ముందుగా చేసేసుకుంటే, ఒక గంట ముందు చేసేసుకుంటే పూజ టైంలో మీరు ఏది టెన్షన్ పడకుండా వెంట వెంటనే మీరు ఏది సర్దుకోకుండా మీరు ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. విష్ణు స్వరూపానికి ఖచ్చితంగా మనము పిండి ప్రమిదలతో దీపాలు అనేవి చేస్తే చాలా మంచిదండి. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన దీపాలు కూడా ఈ పిండి దీపాలండి. మనము బియ్య పిండి ఉంటుంది కదండి, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఉదయాన్నే నానపెట్టుకొని బియ్యాన్ని నానపెట్టుకొని తర్వాత ఆరపెట్టి వాటిలో వచ్చే పౌడర్ని ఇంట్లో మిక్సీ వేసుకొని జల్లి పట్టుకొని అలా కూడా పిండిగా చేస్తూ ఉంటారండి. అలా అయితే మనకి కొద్దిగా టైం అనేది ఎక్కువ పడుతుందండి. నేనైతే ఏం చేస్తాను అంటే ముందు రోజే నేను బియ్యాన్ని నానబెట్టుకొని పిండి అనేది పట్టించుకుంటానండి. అంటే ఇక్కడ మనము కొద్దిగా ఆరిన పిండి అయితే ఉంటుంది కదండి. సో ఈ పిండితో అయితే నేనైతే పిండి ప్రమిదలు అయితే చేసుకుంటాను. ఇలా పిండిని మీరు ఎన్ని దీపాలు చేయాలనుకుంటున్నారో 7 కానీ 5 కానీ 3 కానీ 2 కానీ 1 కానీ, కొంతమంది 9 దీపాలను కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారండి. అది మీ ఇష్టం అండి, మీరు ఎన్ని దీపాలైనా సిద్ధం చేసుకోవచ్చు. మనము 7 శనివారాల వ్రతం అలాంటివి చేసేటప్పుడు ఖచ్చితంగా 7 దీపాలే పెట్టుకోవాలి అని కొంతమంది సెంటిమెంట్గా చేస్తూ ఉంటారు. అయితే ఈ ఏకాదశులకు మాత్రం మనం అలాంటివంతా ఏం లేదండి. మీ శక్తి కొలది మీరు ఒక్క పిండి దీపమైనా సరే వెలిగించినా సరిపోతుంది. దీపాలు పూజలో ఎన్ని పెట్టాలి అన్నది మీ ఇష్టం అండి. మీరు రెండన్నా పెట్టుకోవచ్చు, ఒకటన్నా పెట్టుకోవచ్చు. కానీ నేనిచ్చే ప్రిఫరెన్స్ ఏంటంటే కనీసం ఒక్కటైనా సరే మీరు పిండి దీపాన్ని అయితే పెట్టండి, చాలా మంచిది. ఇలా అయితే నేను పిండిని ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని అందులో కొద్దిగా బెల్లంని, అలానే కొద్దిగా నెయ్యిని, కొద్దిగా నేను ఆవు పాలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను పచ్చి పాలను మాత్రమే తీసుకున్నానండి. మధ్య మధ్యలో కూడా నేను ఎక్కువగా ఆవు పాలనే యాడ్ చేశాను. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదండి. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేస్తే ఏమవుతుందంటే పిండి అనేది ఎక్కువగా జారిపోతుందండి. మనం దీపం రెడీ చేసినా కూడా అది బాగా జారిపోతూ ఉంటుంది. అందుకని నేను ఎక్కువగా మనం విరగకుండా పర్ఫెక్ట్గా ఎక్కువ టైం ఉండాలి అంటే ఓన్లీ పాలతో మాత్రమే మనము ఈ పిండి దీపాలను అయితే రెడీ చేసుకున్న తర్వాత నేను గంధంతో నామాలు అనేటివి పెట్టుకున్నానండి. నామాలే పెట్టుకోవాలంటే అలా ఏం లేదండి, చిన్న చిన్న బొట్లు కూడా పెట్టుకోవచ్చు. స్వామివారికి స్వరూపంగా మనం నామాలను చెప్తూ ఉంటాం కాబట్టి నామాలను అయితే వేసుకున్నానండి. చూడ్డానికి చాలా ఒక డివోటీన్ వైబ్ అనేది ఉంటుంది కదా అండి మనం పూజ చేసేటప్పుడు. అందుకనే ఇలాగ నామాలను అయితే పెట్టుకున్నానండి. తర్వాత అందులో నువ్వుల నూనె వేసుకొని గుండు వత్తులు వేసుకొని స్వామివారి పూజలో పెట్టుకునేటప్పుడు ఏకహారతితో వెలిగించుకోవాలి. తర్వాత ఈ విధంగా అన్ని సిద్ధం చేసుకోవాలండి పూజకు ముందు. తర్వాత పూజ విషయానికి వస్తే పూజా పీఠంని ఏర్పాటు చేసుకొని, ఇది కేవలం ఆప్షనల్ అండి, వీడియో అనేది చాలా లెంత్ ఎక్కువైపోయింది, బట్ కేవలం ఆప్షనల్. మీకు కనుక జేగోరు కనుక దొరికితే, అంటే మనకి పూజా షాప్స్లో కానీ ఏదైనా చిల్లర అంగడిలో కానీ మనం వెళ్తే జేగోరు అంటే మనకి ఖచ్చితంగా ఇస్తారండి. ఈ జేగోరును అయితే తీసుకొని కొద్దిగా వాటర్ని కలిపి ఈ విధంగా అయితే మనము పూజ ముందు అయితే శంకుచక్ర నామాలను అయితే వేసుకున్నానండి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి అని అయితే నేనైతే చెప్పనండి. ఇది జస్ట్ నేనైతే నా ప్రతి పూజలో అయితే నేను కింద పీఠం పెట్టుకున్నప్పుడల్లా అష్టదళ పద్మం ముగ్గు కానీ ఇలా ప్రతిదానికి నేను జేగోరునైతే నేను ఉపయోగిస్తూ ఉంటాను. ఆ విధంగా నేను ఇక్కడైతే శంకుచక్ర నామాలను అయితే వేసుకున్నానండి. ఇది కేవలం ఆప్షనల్ అండి. మళ్ళీ సుప్రియ సిస్టర్ చెప్పారు సో అందరూ వేసుకోవాలని అయితే ఏం లేదు. తర్వాత మీ దగ్గర కనుక విగ్రహాలు కనుక ఉంటే, ఒకవేళ వెంకటేశ్వర స్వామి విగ్రహం కనుక ఉంటే, లేదు లక్ష్మీదేవి విగ్రహం కనుక ఉంటే మీరు పూజలో పెట్టుకొని స్వామివారికి పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకోండి. మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు అయితే వస్తాయండి. ప్రతి నెల మనకి 2 ఏకాదశులు చొప్పున మనకి 24 ఏకాదశులు వస్తాయి.
మొదటి ఏకాదశి మనకి ఈ ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజు నుంచే మనకి ప్రారంభమవుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజున స్వామివారికి మీరు కుదిరితే విగ్రహం కనుక ఉంటే పంచామృతాలు, అంటే పసుపు కుంకుమలు కనుక ఉంటే పసుపు జలంతో కానీ, కుంకుమ జలంతో కానీ, గంధం జలంతో, లేదా మీ దగ్గర తులసి దళాలు కనుక ఉంటే తులసి జలం అనేది కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ రోజు కుదిరితే తులసి దళాలను తెచ్చుకోండి. తులసి దళాలతో స్వామివారికి అష్టోత్తర శతనామావళి పూజ చేయండి. ఈ విధమైన ఏర్పాట్లు అనేటివి చేసుకోవాలండి. ఖచ్చితంగా పూజకు కావాల్సిన సామాగ్రి వచ్చేసి దీపపు కుందులు, అలానే ఒత్తులు, నువ్వుల నూనె, అగ్గిపెట్టె, అలానే హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, అలానే ఉత్తరిని, ఇలా స్వామివారి విగ్రహాలు ఉంటే విగ్రహాలు, తాంబూలంగా మీరు ఏదైనా సమర్పించుకోవాలంటే ఆకులు, వక్కలు, అలానే అరటి పండ్లను కూడా నైవేద్యంగా పెట్టచ్చు. ఖచ్చితంగా పేలాల పిండిని అయితే నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు అన్నంతో చేసిన పదార్థాలు స్వామివారికి నైవేద్యంగా పెట్టకూడదు, మనం కూడా తినకూడదండి. కాబట్టి కుదిరితే స్వామివారికి ఏదైనా సరే పాయసం, పాల పాయసం, సేమియా పాయసం ఇలాంటివి చేసి పెట్టుకోవచ్చండి. ఇలాంటి ఏర్పాట్లు అనేటివి మీరు పూజకు ముందు కనుక చేసుకుంటే 9 లోపల ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకుంటే 9, 9:30 లోపల మీరు 10 గంటలకల్లా పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు ఎంత తొందరగా చేసుకోవాలి అనుకుంటే కొద్దిగా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఎర్లీ మార్నింగ్ అయితే మీరు 8 to 9 లోపల అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇదండి ఈ వీడియోలో ఏకాదశి రోజున పూజ చేసుకోవాల్సిన ఏర్పాట్లు, వాటి గురించి క్లియర్గా తెలియచేశాను. ఏదైనా సరే తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఆల్మోస్ట్ నాకు తెలిసినవన్నీ కూడా నేను షేర్ చేశాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. సర్వే జన.